దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనాన్ని మనము ధ్యానం చేసుకుందాము. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవునికి స్తోత్రం చెప్దాము. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాము. మహిమగల తండ్రి, మీ లేఖనములు ధ్యానం చేస్తుండగా తండ్రి నాయన మాతో మాట్లాడండి, కనికరించండి, కృప చూపించమని, సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. 8వ అధ్యాయము 28వ వచనములో దేవుడు దేవుని ప్రేమ చూపిస్తున్నాడు. ఏమండి, ఈ యొక్క వాక్యములో విశ్వాసుల యొక్క కూడా పిలుపు ఆయన తెలియజేస్తున్నాడు. అనగా ముందు మాట ఏంటంటే, దేవుని ప్రేమించు వారికి సమస్తము మేలు కలుగుటకై జరుగుచున్నది. ఎవరు దేవుని ప్రేమించువారు? ఏమండి, విశ్వాసులే కదా దేవుని ప్రేమించువారు. ఆయనను ఎరిగిన వారే కదా దేవుని ప్రేమించువారు. ఏమండి, ఆయన సన్నిధికి వచ్చేవారే కదా ప్రేమించువారు. ఆయనను ప్రేమించువారే కదా దేవుని ప్రేమించువారు. ఆయన వాక్యం చెబుతుంది, ఆయన లోకమంతటిని ప్రేమిస్తున్నాడంటే యోహాను సువార్తలో చెప్తున్నాడు ఆయన. అయితే ఈరోజు మన ముందుంచబడిన వాక్య భాగం ఏంటంటే, దేవుని ప్రేమించు వారికి సమస్తము మేలు కలుగుతుందంట. దేవునికి స్తోత్రం చెప్దాము. హల్లెలూయా. దేవుని ప్రేమించు వారికి ప్రతి ఒక్కరి జీవిత అనుభవములలోని వ్యత్యాసముగా ఉంటుందంట. అలాగే శరీరేచ్ఛలు గలవారు తాత్కాలిక శ్రమలలోని ఆశీర్వాదములను వీక్షించుటకు సాధ్యము కాదు. శరీరేచ్ఛలు గలవారు దేవుని ప్రేమింపగలరా? ప్రేమించలేవరు. శరీరేచ్ఛలు కలవారు దేవుని సన్నిధికి రాగలరా? రాలేవరు. ఎందుకంటే వారికి తాత్కాలిక శ్రమలలోని ఆశీర్వాదములు వీక్షించుటకు సాధ్యము కాదంట. దేవునికి పరిపూర్ణముగా అర్పించుకున్న జీవితములో ఎటువంటి సందర్భమైనయు అదంతరముగా జరిగిపోయినదని భావించుట లేదు. దేవునికి స్తోత్రం. చూడండి వ్యత్యాసము, ప్రేమించు వారికి ప్రేమించని వారికి ఎటువంటి వ్యత్యాసం ఉంటుందంటే, ఆయన అంటున్నాడు, తాత్కాలిక శ్రమల్లో ఆశీర్వాదములను వీక్షించుటకు సాధ్యము కాదు. ఎవరికి? శరీరేచ్ఛలు కలవారికి. మరి దేవుని పరిపూర్ణముగా అర్పించుకున్న వారి జీవితంలో ఎటువంటి సందర్భములోనైనా ఇదంతయు జరిగిపోయినదని భావించటే లేదు. ఏమండి, విశ్వాస జీవితంలో ఏమిటంటే నా కొరకు మేలు దాగి ఉన్నది అనే ఆలోచనతో ఉంటాడు. కాబట్టి విశ్వాసకి అవిశ్వాసకి తేడా ఇక్కడ మనం గమనించాలండి. దేవునికి స్తోత్రం. అవిశ్వాసుల జీవితములలో సనుగు గొనుగులు, వైరాగ్యము, పగ సాధించు స్వభావము, ద్వేషము కలిగించే ఇలాంటి సందర్భములలో దేవుణ్ణి ప్రేమించువాడు శాంతముతోనూ మనస్సంతోషముతోనూ దేవుని విశ్వసించు వారు పరిష్కరించుకుంటారంట. దేవునికి స్తోత్రం. ఏమండి, అవిశ్వాసాలు ఎలా ఉంటారంట? సనుగుతారంట, గొనుగుతారంట. అంటే సనుగు గొనుగులు ఏమండి, ఒక వైరాగ్యములో ఉన్నప్పుడు దేవుని వారు అవిశ్వాసులు కాబట్టి దేవుని ప్రేమించువారుగా వారు ఉండరు. వారు ఏ సందర్భంలోనైనా ఒక సమస్యకు వచ్చిందంటే దాన్ని ఎంతో వైరాగ్యముతో వారు దాన్ని వారికి కలిగినటువంటి పరిస్థితులను బట్టి వారు ఆ యొక్క సనుగు గొనుగులతో ఉంటారంట. వారి స్వభావము ఎలాంటిదంటే ద్వేషించే స్వభావం అంట. ఇలాంటి సందర్భాల్లో దేవుని ప్రేమించువాడు ఇలాంటి సందర్భములలో దేవునిని ప్రేమించువాడు శాంతముతోనూ మనస్సంతోషముతోనూ దేవుని విశ్వసించువారు పరిష్కరించుకుంటారంట. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, సందర్భ పరిస్థితులను నమ్మువాడు కాదు విశ్వాసి. విశ్వాసి సందర్భానికి వచ్చే పరిస్థితులు నాకు ఈ యొక్క సందర్భంలో మంచి జరిగింది, మేలు జరిగింది అని విశ్వసించేవాడు కాదు. ఎప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఏ జరిగినా ఇది దేవుని కృపే, ఏ జరిగినా ఇది దేవుడు చేశాడు, నా ప్రభు చేశాడు అనేటువంటి ఒక సందర్భంలో కూడా దేవుని యందు విశ్వాసం ఉంచాలంట ఆ విశ్వాసి అంటే. దేవునికి స్తోత్రం. అతనికి వచ్చినవన్నీ ప్రేమగల దేవుని యొద్ద నుండే వస్తాయంట. విశ్వాసికి వచ్చే అన్నీ కూడా నాకు దేవుడే అనుగ్రహించాడు, నాకు దేవుడే చేశాడు, దేవుడే ఇచ్చాడు అనేటువంటి ఆ యొక్క విశ్వాసకు ఉంటుందండి. ప్రేమగల దేవుని యొద్ద నుండి అతని భాగముగా అనుగ్రహింపబడినవని, సమస్తము నిర్ణయ ప్రకారము అనగా దేవుని చిత్త ప్రకారం జరుగుతున్నవని విశ్వాసి భావించగలడు. దేవునికి స్తోత్రం చెప్తాను. హల్లెలూయా. ప్రియ దైవజనమా, దేవుని ప్రేమించు వారికి సమస్తము మేలు కలిగి ఉంటుంది. ఆ మేలు ఒక చోట దేవుని సన్నిధిలో అది దాచబడి ఉంటుందండి. అప్పుడు నువ్వు విశ్వాసం అయితే ఆ మేలు పొందినప్పుడు ఏ సందర్భంలో ఒకవేళ కష్టకాలంలో దేవుడు అనుగ్రహించినప్పటికీ కూడా ఇది నాకు ఇచ్చాడు. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నాకు ఏ మేలు జరగలేదని అనుకున్నావు అనుకో, అది నీ కొరకు దాచి ఉంచాడేమో, నీకు మేలు చేయాలని దేవుడు దాచి ఉంచాడేమో. కనుక దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే, దేవుని ప్రేమించే వారికి సమస్తము సమకూడి జరుగుతున్నదంట. సమకూడి జరుగుటకై జరుగుచున్నవంటున్నాడు. దేవునికి స్తోత్రం. మనుషుని వంతు చేయవలసినవన్నీ అంగీకరించుట. మనిషి ఏంటి, నేను చేయవలసినవన్నీ కూడా నేను చేస్తాను, నా వంతు ఇదే అని అంటాడు. ఈ విధముగా సమస్తము అంగీకరించు వారు పొందునది కాదన్నట్లయితే నష్టమే కానీ ఏ మేలును లేదు. ఇంకను సంభవించినట్టు ఒక్కొక్క కార్యము ఒక్కొక్కటిగా పరిశీలించి చూసినట్లయితే ఒకవేళ వాటి వలన ఏమి లాభమని తోచున్నది. అయితే సమస్తము ఏకముగా ఎట్టి పరిస్థితులలో ఏ విధముగా పరిణమించినవని అర్థం చేసుకోవచ్చు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అని ఇక్కడ విశ్వాసి అవిశ్వాసి గమనించవలసింది ఏంటంటే దేవుడు ప్రేమించాలి విశ్వాసి. అంటే అవిశ్వాసులు చూడండి, దేవుని ప్రేమించలేవరు, వాడు దేవుని కార్యాలు పొందుకోలేవరు. దేవుడు అన్నాడు, దేవుని ప్రేమించు వారికే సమస్తము మేలు కలుగుటకై జరుగుచున్నవి అంటున్నాడు. ఇది ఆ విశ్వాసుల యొక్క పిలుపు. అలాగే అవిశ్వాసులు కూడా ఒకవేళ ఈ పిలుపును పొందుకున్నట్లయితే వారు కూడా మేలు కలగ చేయాలని, మేలుతో నింపాలని, వారి కుటుంబాలను మేలుతో ఆశీర్వదించాలని ప్రభు ఆశపడుతున్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.
Gunja.